నమస్తే. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు కౌంట్ డౌన్ ప్రారంభమైంది. అధికార ప్రతిపక్ష పార్టీలు ప్రచార కార్యక్రమాలతో బిజీగా ఉన్నాయి. ఇక ఎన్నికల ముందు విపక్ష కూటమి జగన్ సర్కార్ను ఇబ్బంది పెట్టేందుకు అన్ని రకాలుగా ప్రయత్నిస్తోంది. దీనిలో భాగంగానే వాలంటీర్ల ద్వారా పింఛన్ పంపిణీని అడ్డుకుంది. అయితే అది కాస్త బెడిసికొట్టింది. అవ్వాతాతలు, వికలాంగులు Chandrababu అండ్ కో మీద దుమ్మెత్తి పోస్తున్నారు. ఇదిలా ఉండగా తాజాగా చంద్రబాబుకు ఎన్నికల సంఘం భారీ షాక్ ఇచ్చింది. 48 గంటల డెడ్ లైన్ విధించింది. ఆ వివరాలు: తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబుకు ఎన్నికల సంఘం భారీ షాక్ ఇచ్చింది. ఆయనకు నోటీసులు జారీ చేసింది. ఎమ్మిగనూరు, మార్కాపురం, బాపట్ల ప్రజాగళం సభల్లో Chandrababu ఎన్నికల ప్రచార ప్రసంగంపై రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారికి వైఎస్ఆర్సీపీ ఫిర్యాదు చేసింది. ఎన్నికల ప్రచారంలో Chandrababu ఎన్నికల కోడ్ను ఉల్లంఘిస్తూ జగన్పై తీవ్రస్థాయిలో వ్యాఖ్యలు చేశారని వైఎస్ఆర్సీపీ ఫిర్యాదు చేసింది. ఈ క్రమంలో వైసీపీ నేతలు లేళ్ల అప్పిరెడ్డి, మల్లాది విష్ణులు సీఈఓ ముఖేష్ కుమార్ మీనాకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు చంద్రబాబుకు ఈసీ నోటీసులు ఇచ్చింది. Chandrababu ప్రాథమికంగా ఎన్నికల కోడ్ ఉల్లంఘించారన్న అభిప్రాయాన్ని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి వ్యక్తం చేశారు. Chandrababu చేసిన ప్రసంగాలపై 48 గంటల్లో వివరణ ఇవ్వాలని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి బాబుకు నోటీసు ఇచ్చారు. Chandrababu తన ప్రసంగంలో సీఎం జగన్ను ఉద్దేశించి దొంగ, రాక్షసుడు, జంతువులు, who killed బాబాయ్ వంటి వ్యాఖ్యలు చేయడంపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ వైసీపీ ప్రధాన కార్యదర్శి లేళ్ల అప్పిరెడ్డి ఈసీ ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనాకు ఫిర్యాదు చేశారు. Chandrababu చేసిన ప్రసంగానికి సంబంధించిన వీడియోలతో కూడిన పెన్ డ్రైవ్ను కూడా ఈసీకి అందించారు. దీంతో పాటు యూట్యూబ్ లింకులు కూడా ఇచ్చారు. అప్పిరెడ్డి ఫిర్యాదును పరిశీలించిన ఎన్నికల సంఘం సీఎం జగన్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన చంద్రబాబుకు నోటీసులు జారీ చేసింది. ఎన్నికల ప్రచారంలో ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడటం నిబంధనలకు విరుద్ధం. రెచ్చగొట్టేలా, ఇతరులను కించపరిచేలా వ్యక్తిగత విమర్శలు చేయడం నేరం. ఈ నేపథ్యంలో లేళ్ల అప్పిరెడ్డి ఫిర్యాదును స్వీకరించిన ఈసీ చంద్రబాబుకు నోటీసులు జారీ చేసింది. 48 గంటల్లోగా దీనిపై స్పందించాలని ఆదేశించింది. మరి ఈ నోటీసులపై Chandrababu ఎలా స్పందిస్తారన్నది చూడాలి.